అందరికీ నమస్కారం లైఫ్లో యావరేజ్ సినిమాలు చూసాం ఫ్లాఫ్లు చూసాం హిట్లు చూసాం సూపర్ హిట్లు చూసాం బ్లాక్ బస్టర్స్ చూసాం క్లాసిక్స్ చూసాం కానీ ఒక టైం వస్తుంది అంటే మా లైఫ్లో డిస్ట్రిబ్యూటర్గా మొదలైనప్పుడు ఫ్లాఫ్లో నుంచి పెళ్లి పందిరి సినిమా వచ్చిన రోజు వాహ్ ఒక కిక్ అంటే ఫస్ట్ సక్సెస్ వచ్చినప్పుడు ఆ కిక్ అలాగే ప్రొడ్యూసర్స్ అయిన తర్వాత ఫస్ట్ సినిమా దిల్ వివి వినాయక్ అప్పటికే ఆది ఇలాంటి సినిమాలు తీసేస్తున్నాడు సక్సెస్ఫుల్ ఫిలిం వచ్చిందని హ్యాపీ బట్ ఆర్య అనేది మాకు వెరీ క్రిషల్ అప్కమింగ్ హీరో సెకండ్ ఫిలిం హీరో కొత్త డైరెక్టరు కొత్త ఒక కాన్సెప్ట్తో తీస్తున్నాము అప్పుడు మళ్ళీ ఆర్య ఒక కిక్ ఇచ్చింది తర్వాత ఎన్నో సినిమాలు చేస్తూ యాభై ఎనిమిదో సినిమా లాంచ్ చేయాం ఈ యాభై వేల ఫిఫ్టీ ఎయిత్ ఫిలిం ఎంత స్పెషల్ అయిపోయిందంటే ఒక అద్భుతం ఒక మహా అద్భుతం ఊహించని అద్భుతం జరిగితే ఎలా ఉంటుందో లైఫ్లో అలాంటి మూమెంట్లో ఉన్నాం మేము లాస్ట్ త్రీ డేస్ నుంచి అండ్ అనిల్ ముందు నుంచి ఎనిమిది సినిమాల్లో ఆరు సినిమాలు మా బ్యానర్తోనే చేశారు వెంకటేష్ గారితో నాలుగు సినిమా నాలుగో సినిమా ఇది సో అంత ఒక పాజిటివ్ వైబ్ ఒక టీమ్ ఒక ఎనర్జీ ఒక పాజిటివ్నెస్ లేదు ఈ సినిమా సూపర్ హిట్ కావాలి మీరు ఇందాక ప్రమోద్ చూస్తుంటే అందరం మాట్లాడుతూనే ఉన్నాం సంక్రాంతికి వస్తున్నాం బ్లాక్ బాస్టర్లు కొడుతున్నాం కానీ అది ప్రేక్షకుల దగ్గరికి వచ్చి నిజం అప్పటి వరకు మాట్లాడింది మా ఊహ మేము అనుకుంది ప్రేక్షకులకు రీచ్ అవుతే బాగుండనే ఆలోచనలతోనే మాట్లాడతాం కానీ ప్రేక్షకుల దగ్గరికి వెళ్ళి అంత అద్భుతమైన రెస్పాన్స్ రావడం ఈ సంక్రాంతి వస్తున్నాంకి అనిల్ ఆ సాంగ్లో ఎందుకు పెట్టాడో తెలియదు బ్లాక్ బాస్టర్ పొంగల్ అది మాకైతే బ్లాక్ బాస్టర్ పొంగలైంది సంక్రాంతి ఫర్ ఎవర్ ఇంకా మేము ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు సినిమా తీసినా ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సంక్రాంతిని అయితే మర్చిపోలేము థ్యాంక్ యూ అనిల్ అండ్ వెంకటేష్ గారు ఇందాక నేను చెప్పాను నాలుగు సినిమాలు ఎప్పుడు నేను చెప్తూనే ఉంటాను వెంకటేష్ గారి గురించి మాట్లాడాల్సి వచ్చిన ఈజ్ ఓన్లీ ప్రొడ్యూసర్స్ హీరో ప్రొడ్యూసర్స్ గురించి ఆలోచించి సినిమా రిలీజ్ అయ్యాక కూడా ఇప్పుడు అనిలు వెం ఇప్పుడు అనిల్కు వంద ఐడియాలు ఉండొచ్చు డిఫరెంట్గా ప్రమోషన్ చేద్దామని అక్కడ ఆ హీరో నిలబడ్డప్పుడే ఆ ప్రమోషన్లు అవుతాయి అనిల్ ప్రతి థాట్కి వెంకటేష్ గారు ఉండి ఆ ప్రమోషన్లు చేయించినందుకు సార్ మీకు ఆఫ్ ప్రతి డైరెక్టరు ఇలాంటి కొత్త థాట్స్ ఆలోచించి ప్రమోషన్ చేస్తే ఎంత అద్భుతం జరుగుద్దో మళ్ళొక్కసారి ప్రూవ్ చేసావు అనిల్ ప్రతి ఒక్కరు మేము కూడా మళ్ళీ నేర్చుకోవాల్సిన టైం వచ్చింది ప్రతి సినిమాకి ప్రమోషన్స్ అనేది డైరెక్టర్ థాట్ని అందరూ త్రీ సిక్స్టీ డిగ్రీస్లో అందరం మేము చేసినప్పుడే ఆ సినిమా ఇంత అద్భుతంగా రీచ్ అవుతుంది అద్భుతమైన ఓపెనింగ్ తీసుకుంటుంది అనేది ప్రూవ్ అయింది థ్యాంక్ యూ అనిల్ మళ్ళీ మళ్ళీ యాభై ఎనిమిదో సినిమా తర్వాత కూడా మేము నేర్చుకుంటున్నాము అలాగే టీం అనిల్కి ప్రమోషనల్ టీం మనోజ్ కానీ అండ్ పిఆర్ఓస్ వంశీశేఖర్ కానీ అందరు కలిసి సాయి అందరు ఒక టీం వర్క్ కావాల్సింది రీచ్ చేసినందుకు మీ అందరికీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అండ్ టెక్నీషియన్స్ గురించి ఆర్టిస్టుల గురించి ఎంతో మాట్లాడినా అందరం అదే మాట్లాడాలి అందరు కలిసి ఈ సినిమాని ఇంత అద్భుతంగా మలిచినందుకు ప్రేక్షకులు కూడా ఈ సినిమాని ఇంత అద్భుతంగా మలిచి మాకు మా యూనిట్కి ఒక అద్భుతం ఆయన సినిమాని అందించినందుకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ సురీష్ గారు సార్ ఈరోజు మీరు మాట్లాడాల్సిందే నాకు మాట్లాడాల్సిందేమంత రాదు పెద్దటి పెద్దటి పెద్ద విజయాన్ని అందించిన తెలుగు ప్రేక్షకులకు మొదట థ్యాంక్స్ నేను అనిల్ గురించి చాలా మాట్లాడాలనుకుంటా కానీ అక్కడ మాట్లాడాలనుకుంటా ఇక్కడికి వచ్చాక మర్చిపోతా అనిల్ ఫస్ట్ నేను థ్యాంక్స్ చెప్పాల్సింది ఎన్టీఆర్ఆర్ సరి గారికి ఆయన లేకపోతే ఆ రోజు మేము పటాస్ అనే సినిమా చూడకపోతే అనిల్ మాకు ఈరోజు లేడు ఆ రోజు సినిమా చూడడం మా సినిమా చేయడం ఆ రోజు మా కాంపౌండ్లోకి వచ్చిన అని అనిల్ని మేము బయటకు పోనివ్వడం లేదు మేమంటే అంత ఇష్టమేమో ఆయన కూడా పోవాలనుకోవడం లేదు ఫస్ట్ ఆయనకు థ్యాంక్స్ చెప్పాలి ఆయన లేకపోతే ఈరోజు యాజ్ అండ్ టుడే ఈరోజు మేము లేం బికాస్ మాకు జరిగిన ప్రాబ్లంకి ఎప్పుడు అనేవాడు అనిల్ సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడల్లా సార్ ఈ సినిమా మీ టోటల్ ప్రాబ్లం సాల్వ్ చేస్తుంది టోటల్ ప్రాబ్లం సాల్వ్ చేస్తుంది పైన తదాస్తు దేవతలు అన్నారేమో నిజమేమో ఈరోజు నిజమైంది మేం బావిలో పడిపోతున్నామని ఎంతమంది సంతోషపడుతున్నా అక్కడ పడ పడ్డామనే లోపలని పక్కన చూసుకుంటే వాళ్ళ పక్కన ఉన్నాం ఆ క్రెడిట్ గోస్ట్ ఓన్లీ అనిల్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అనిల్ వెంకటేష్ గారు నిర్మాతల హీరో ఆయన ఎప్పుడు ఇలా కాల తెగిరిస్తూ నడుస్తుంటాడు అది ఓన్లీ నిర్మాత సన్గా ఆయన ఎప్పుడు నిర్మాత క్షేమం కోరుకుంటాడు కాబట్టి ఇప్పటికీ ఆయన కాలు ఉన్నాడు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సురేష్ గారు సో నెక్స్ట్ నుంచి నేను మాట్లాడడం తగ్గియాలి సిరీస్ స్టార్ట్ చేయాలి సో థ్యాంక్ యూ జీవి గారు ప్రసాద్ డైమాక్స్లో సినిమా చూసి కిందికి దిగుతుంటే ఎప్పుడు ఎంత చేసింది సార్ రాసాను అడిగారు వన్ థర్టీ వన్ ఫార్టీ ఏదో ఉందండి అని ఇది రెండు వందలు ప్లస్ అని మార్నింగ్ షో అవగానే చెప్పిన జీవి గారికి థ్యాంక్ యూ అండి అంటే ఒక మీడియా పర్పస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక సినిమా చూసినప్పుడు ఇది రెండు వందల కోట్ల సినిమా అవుద్దని మొదటి షోకే చెప్పారు థ్యాంక్ యూ అది నిజమవ్వబోతుంది సో థ్యాంక్ యూ వెరీ మచ్ మీకు